అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కి మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులు కంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. ఈ పాట నేను కూడా చెయ్యాలని ఎంతకాలంగానో వేచి చూస్తున్నాను. ఇప్పటికీ వరుస క్రమంలో వచ్చిందనమాట. ఇది వరుస సంఖ్య ప్రకారం చేస్తున్నాను. nilavadhay nilavadhay అనే పాట రామజోగయ్య శాస్త్రి గారి గీత రచన, మిక్కీ జే మేయర్ గారి సంగీత రచన, శతమానం భవతి అనే సినిమాలో ఇది ఎస్పిపి గారి మధుర గానం. ఇది శృతి వచ్చేసి, సరే ఈ సినిమా గురించి నేను మీకు విశేషాలు చెప్పనక్కర్లేదు, ఎందుకంటే ఇటీవల కాలంలో సినిమా కాబట్టి మీ అందరికీ బాగా తెలుసు. శృతి G sharp or A flat minor అనమాట. అయితే sroathaswini మెట్లు, sroathaswini రాగ ప్రయోగాలు పుష్కలంగా ఉన్నాయి. అయితే ఇంకొక రాగం ఉంది, అది నాకు ప్రస్తుతం గుర్తు రావట్లేదు. ఇవాళంటే చాలా వేరే వర్క్స్లో ఉన్నాను నేను, దీని మీద ఫోకస్ చేయలేదు. చాలా తెలుసున్న రాగమే, పేరు గుర్తు రావట్లేదు అనమాట. సో మా వాళ్ళకి ఏం చెప్పానంటే డిస్క్రిప్షన్లో ఖచ్చితంగా తర్వాత నేను చెప్తాను, అది మీరు యాడ్ చేయండి అని చెప్పి వాళ్ళకి చెప్పాను. సో ఖచ్చితంగా మీకు నేను ఇప్పుడు మర్చిపోయినటువంటి ఆ రాగం పేరు డిస్క్రిప్షన్లో ఖచ్చితంగా మా వాళ్ళు పెడతారు, సరేనా? అలాగే minor scale, వెస్ట్రన్ మ్యూజిక్లో ఉన్న minor scale ఛాయలు కూడా పుష్కలంగా కనబడతాయి. ఇది చతురస్ర జాతికి చెందినటువంటి నడక. నరినన తక్క ధిమి తక్క జను. ఓకే, సో చాలా చిన్న పాట, చాలా అద్భుతమైన మెలడీ. ఒక ఇళయరాజా గారి బాణీలాగా ట్రై చేశారు మిక్కీ జే మేయర్ గారు, అండ్ రాణించారు కూడా సక్సెస్ఫుల్గా, చాలా గొప్పగా చేశారు. సో ఫస్ట్ మనకేంటంటే guitar arpeggio వస్తుందన్నమాట. గిటార్ మీద దీన్ని ఏమంటారు, విడివిడిగా కార్డ్ల నోట్స్ని విడివిడిగా వాయిస్తే ఎట్లాగో అట్లా అనమాట. సో గిటార్ చూద్దాము. అదేంటంటే జాజ్ గిటారా కాదు కాదు, ఇది అనుకోండి పోనీ. స స ర ప స గ ప స ఇలాగా ఒక లూప్ ఇచ్చారు. అంటే ఏంటి, జీ షార్ప్ మైనర్ కార్డే అది. జీ షార్ప్ మైనర్ కార్డ్లోనే నోట్స్ విడివిడిగా, అంటే ఇంకా ఫస్ట్ బ్యాక్గ్రౌండ్ అంటూ విడిగా ఏమి లేదు, ఇదే అనమాట. సో ఎస్, అది అయిపోయాక పాట స్టార్ట్ అవుతుంది. సగరిగా స స సగరిగా స స సగరిగ గ ప ప సగరిగ గ ప ప అవి నోట్స్. శ్రోతస్విని అంటే నేను మర్చిపోయాను అంటున్నానే, ఆ రాగం మెట్లు ఏంటంటే రీ కూడా ఉంటుందన్నమాట. గుర్తు రావట్లేదు, అలా అనిపిస్తోంది, గుర్తు రావట్లేదు. సో ఈ శ్రోతస్వినిలో రీ కూడా ఉందనుకోండి, అది ఆ రాగం. సో పల్లవి చెప్పేసాను ఫస్ట్ లైన్. వెంటనే గిటార్ చివర్లో మొత్తం అంతా వాయించి చూపిస్తాను ఇవాళ నేర్పించిందంతా ఈ పాటలో. ఇప్పుడు బిట్టు బిట్టుగా చెప్పేస్తున్నాను. ఏ ఈ రెండు సార్లు పాడతారు, అంటే ఫస్ట్ లైన్ మళ్ళీ వస్తుంది. దీని తర్వాత మగ మగ మ మగ మ ప స సరి సని మగ మ ప స సరి సని. రెండోసారి పమగామ అనుకోవచ్చు, మగమ్మ కాకుండా పమగామ. తర్వాత రే ని స రి మ మ మ మ మ మ మ మ గ రి గ రి స ని. ఇక్కడ ఏం చేశారంటే పార్ట్స్ ఇచ్చారు. నోట్స్ ఏమో గ రి స ని, దీనికి పార్ట్స్ కలిపితే ఇది ఇక్కడతో పల్లవి అయింది. మళ్ళీ మధ్య పల్లవి వస్తుంది. దీని తర్వాత మళ్ళీ ఏం చేశారంటే ఈ జీ షార్ప్ మైనర్ కార్డ్, నేను ఏదో తప్పుగా రాసుకున్నాను. ఈ G sharp minor or A flat, A flat minor chord, yes, G sharp or A flat minor chord. మళ్ళీ arpeggio ఇచ్చారు ఈసారి మ్యూట్ గిటార్ మీద, మ్యూట్ గిటార్. ఎస్, ఇది అలా ఆ G sharp or A flat minor chordal notes mute guitar మీద విడిగా ఇచ్చారు. ఇందాక చెప్పాను కదా ఒకటి అట్లా గిటార్ మీద బిట్ అని చెప్పాను కదా, ప మ గ మ ఇదనమాట. సో ఎస్, రెండో సంగీతం అంతే, మ్యూట్ గిటార్ మీద కార్డ్ ఆర్పెజియో అంటే కార్డ్లో నోట్స్ విడివిడిగా ఇచ్చారు అంతే. ఇంక రెండో సంగీతం వేరే ఏం లేదు, నేరుగా చరణంలోకి వెళ్ళిపోయారు బాలు గారు. సో చరణం ఆహా మ ప ప ప మ గ మ ప ప ప స గ స స గ స స ని ప మ ప. రెండోసారి ఏమవుతుందంటే స ని ప మ ప రాకుండా ఆ తర్వాత నీ వచ్చేస్తుంది. సారీ క్షమించాలి. అలా నీ దగ్గర మాత్రం ల్యాండ్ చేసి ఆపేశారు అనమాట. దీని తర్వాత ప స ని స స గ ప ప స ని స స గ ప రే మ మ మ మ ప గ గ రి రే స. రే నుంచి సా స్లైడ్. రెండోసారి ఏమవుతుందంటే రీ స్లైడ్ లేకుండా రీ దగ్గర ఆగిపోతుంది. సా దగ్గర సాతో స్లైడ్ అంటే రీ నుంచి సాకి స్లైడ్ అవ్వకుండా రీ దగ్గర ఆగిపోతుంది అంతే. ఇక చరణం ఆఖరి లైన్ రిగ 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 ఎనిమిది సార్లు సరి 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 రే నీ అంతే. సరి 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 రే నీ రే నుంచి నీ స్లైడ్ అనుకోండి అంతే. చరణం అయిపోయింది. చరణం కూడా చిన్నది, sweet and simple and cute. సరే, మధ్య పల్లవి మళ్ళీ పాడతారు. దీని తర్వాత మూడో సంగీతం ఇక్కడ కొంచెం ఉంది, అంటే రెండు మూడు ఫ్రేజెస్ కంపోజ్ చేశారు, మనం దానికి వెళ్ళాలి. ని ని స ని స ని ప మ ప మ గ మ గ స గ స ని స ని ప, ఇది ఫ్రేజ్.
ఏ ఇక్కడి నుంచి బాలు గారు ఒక హమ్మింగ్ పాడారు, మళ్ళీ దానికి కూడా పార్ట్స్ ఇచ్చారు. ఎట్లా అంటే ఇక్కడ నాకు ఇంకోటి కనిపించింది, మళ్ళీ చెప్తున్నాను, రాగం ప్రయోగం రాగ సంచారం అని కాదు కానీ రాగం మెట్లు కలుస్తుంది. ఏది? సుమనేశ రంజని, ఆ ఫ్రేజు సుమనేశ రంజని మెట్లుతో చేశారు రాగం అని చెప్పడానికి. మాటు గమనించాలి మీరు, మాటు నీవన్ పమ పని పమ గ స పమ పని పమ గ రి, తర్వాత ని స రి మ రి మ మ ప మ, మళ్ళీ ఇక్కడ నీటు గ ప మ గ రి గ అట్లా. నా ఆ పార్ట్స్ ఎక్కడ ఇచ్చారంటే ఆ గాస మాత్రమే అట్లా. ఇక్కడ కూడా సారీ పార్ట్స్ అంటే ఏం చేశారు, నాకు అనిపించినంత వరకు బాలు గారి చేత మూడు మూడేంటి నాలుగు ట్రాక్స్ పాడించేశారు. ఎట్లా అంటే అమ్మా అనే స్వరానికి కార్డ్ డి షార్ప్ సెవెంత్ అనమాట, డి షార్ప్ సెవెంత్. ఆ నాలుగు స్వరాలు కూడా బాలుగారి వాయిస్లో వేరే వేరే ట్రాక్స్లో చేసినట్టు అనిపించింది నాకు. అలాగే గ ప మ గ రి గ అన్నప్పుడు కూడా ఈ జీ షార్ప్ మైనర్ కార్డ్. అలాగే ఇక్కడ కూడా బాలుగారి వాయిస్లో మూడు ట్రాక్స్లో మూడు నోట్స్, ఎందుకంటే కార్డులో మూడు ఉంటాయి కాబట్టి అలా చేసినట్టు అనిపించింది. అవి ఇక్కడ పార్ట్స్. మళ్ళీ ఏంటి గిటార్ రిథమ్ ఇచ్చారు, A flat minor or G sharp minor. ఇక్కడి నుంచి ఏంటంటే గిటార్ మళ్ళీ, ఇన్ఫాక్ట్ అది కూడా గిటార్ ఇందాక అలా గిటార్ రిథమ్ ఇచ్చారు. ఇక్కడ మళ్ళీ చూడండి నీ వన్ ప స నీ స నీ వన్ ప ప ప మ మ మ గ స అట్లా ప స నీ స ప ప ప మ మ మ గ స. ఆ ప ప ప మ మ మ గ స అనేది మళ్ళీ మ్యూట్ గిటార్లో ఇచ్చారు. ప స నీ స ఓకేనా? సో ఇట్లా ఇది మూడో సంగీతం అంతే. మళ్ళీ రెండో చరణం ఉంది. రెండో చరణంలో కొన్ని సంగతులు ఉన్నాయి, మూడు ఉన్నాయి. మూడు సంగతులు చెప్పేస్తే అయిపోయినట్టే. చివరిలో కార్డ్స్ చెప్తాను. సో మళ్ళీ మనం అక్కడికి వెళ్ళిపోదాం. ఏ రెండోసారి పాడినప్పుడు పని బా పని బా పని బా పని బా ప ప మ న న న న న న న న పని ప పని ప ప ప మ గ మ ప ప ప అన్నారు. ఇదొక సంగతి. రెండోది నా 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 అది ప స ని స స గ స గ స ప స ని స స గ స గ స. ఏ ఇదొక సంగతి. అలాగే ఆఖరిలో నని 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 అన్నారు సమ్మరిజని. సో ఇదొక సంగతి. ఈ మూడు సంగతులు రెండో చరణంలో ఉన్నాయి. అంతా మిగతాదంతా సేమ్. కార్డ్స్ నని ననే దరి దరే దరి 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 అంత మైనరే, ఏం మార్చలేదు. ఇక్కడ మాత్రం న నరి నా నరి నా ఏం చేశారు? C sharp minor, C sharp minor, D sharp. నా నని నా నని నా. యాక్చువల్గా ఫీల్ అంటే సౌండ్లో ఫీల్ బాగుంది, కానీ మా గ మ ప స అనేది ఒకటి అసలు దా లేదు. మేబీ మా సా ఉన్నాయి కాబట్టి ఆయన ఆ కార్డు వాడి ఉండొచ్చు. నా నా పెద్దగా సూట్ అయినట్టు అనిపించలేదు నాకు ఎందుకో. నా నా ఏ తర్వాత నా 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 అక్కడ డి షార్ప్ సెవెంత్ నా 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 అది మీకు ఫస్టే చెప్పేసాను, పార్ట్స్ వస్తాయి అక్కడ అంతే. సో ఇక చరణంలోనే ఉన్నాయి కార్డ్స్. ఇంకా సెకండ్ మ్యూజిక్లో అసలు మ్యూజిక్ ఏమి లేదు పెద్దగా, కార్డ్సే. మూడో సంగీతంలో కూడా కార్డ్స్ ఏం లేవు, ఉన్నా కూడా చెప్పేశాను. బాలు గారి వాయిస్లోనే ట్రాక్స్ ఇచ్చారని చెప్పాను కదా, అంతే. ఇప్పుడు మూడో చరణంలో ఇవి చూద్దాం కార్డ్స్. అంత మైనరే.
ని ద రి the the రి the the నీ టూ వచ్చినప్పుడు డి షార్ప్. మళ్ళీ ఇక్కడ కూడా ఆయన ఈ సి షార్ప్ మైనర్ వాడారు. అంటే పా సా పా నీ సాగా ఈ నాలుగు ఉన్నాయి. కార్డ్ వాడిందేమో మా దాస. ఇందాక చెప్పాను కదా, అక్కడ కూడా పెద్దగా సూట్ అయినట్టు అనిపించలేదు, ఇక్కడ కూడా పెద్దగా సూట్ అవ్వలేదు, మరి ఎందుకో తెలియదు. నా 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 ఏ నని నా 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 నా. సో ఇక్కడంతా మైనర్. సరి అన్నప్పుడు డి షార్ప్ ఫోర్త్, మళ్ళీ నీ మీద వచ్చినప్పుడు డి షార్ప్ మేజర్. నని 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 నన్న నా. అలాగే అమ్మా వచ్చింది కదా రెండో చరణంలో సంగతి పాడినప్పుడు అక్కడ సెవెంత్ నా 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 అంతే. సో ఇవే కార్డ్స్. ఓకే ఎస్. అయితే ఇప్పుడు ఒక రెండు నిమిషాలు ఎప్పుడు అనుకునే విషయాలు కదా ఆనవాయితీగా అవి చెప్పేస్తాను. తర్వాత ఇవాళ నేర్చుకున్నదంతా మొత్తం పాట ఒక భాగంలో పూర్తయిపోయింది, నాకు చాలా సంతోషంగా ఉంది. సో ఈ విషయాలు చెప్పేశాక అప్పుడు ఇవాళ నేర్చుకున్నంత వాయించి చూపిస్తాను. రెండు నిమిషాలు అంతే. మొట్టమొదటిసారి ఈ వీడియో ద్వారా ఈ ఛానల్కు విచ్చేసినటువంటి వీక్షకులకు చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం, ప్రధానమైన లక్ష్యం మీలో నుండి అంటే తెలుగు సినీ సంగీత అభిమానుల నుంచి వచ్చేటువంటి పాటల విన్నపాలను స్వీకరించి వాటిని రెండు వర్గాలుగా విభజించి ఆయా పాటలకు నేను స్వర విశ్లేషణ చేస్తుంటాను. ఈ ఛానల్లో సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ అని ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. స్క్రీన్పై తదుపరి సూచనలను మీరు అనుసరిస్తే మీరు మెంబర్స్ అవుతారు, అంటే సభ్యులు, సభ్యత్వం పొందుతారు, మెంబర్షిప్. అప్పుడు మీకు మెంబర్స్ ఓన్లీ సెక్షన్ ఒకటి ఉంటుంది, మెంబర్స్ ఓన్లీ వీడియోస్. ఆ సెక్షన్లో వీడియోస్ అన్నీ ఓపెన్ అవుతాయి. ఇప్పుడు కూడా కనబడతాయి, బట్ ఓపెన్ అవ్వవు, మెంబర్స్ అయిన తర్వాత ఓపెన్ అవుతాయి. అయితే మెంబర్స్ అవడం వల్ల మీకు ఉపయోగం ఏంటి అంటే, కీబోర్డ్ కోర్స్ ఒకటి ఇప్పటికే అప్లోడ్ చేసి ఉన్నాము ఎన్నో వీడియోస్ ద్వారా. చక్కగా బిగినర్స్ కూడా ఆ వీడియోస్ అన్ని చూసి నేర్చేసుకోవచ్చు ఆ కోర్సు. అలాగే ఈ ఈ ఏడాది జనవరి నుంచి ఫ్లూట్ కోర్స్ కూడా మొదలు పెట్టడం జరిగింది, అప్లోడ్ అవుతున్నాయి. నెలకు సభ్యుల కొరకు మాత్రమే ఐదు వీడియోలు అప్లోడ్ అవుతుంటాయి. అలాగే ఇప్పుడు ఫ్లూట్ కోర్సు తాలూకా వీడియోస్ అని అప్లోడ్ చేస్తున్నాం. ఫ్లూట్ కోర్స్ ఇప్పుడు చాలా ఆసక్తికరంగా అడ్వాన్స్ లెవెల్కి వచ్చింది. అడ్వాన్స్ లెవెల్ ఏంటంటే సినిమా పాటల్లో ఉన్నటువంటి గొప్ప గొప్ప ఫ్లూట్ బీట్స్ నేను నేర్పడం జరుగుతుంది. సో ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. ఇప్పుడు దాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఎప్పుడు చెప్పేది ఒకటే, you are missing a lot, అంటే మీరు కోల్పోతున్నారు. తర్వాత మా ఈ యూట్యూబ్ ఛానల్ గురించి కానీ నా గురించి కానీ ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మా వాట్సాప్ ఛానల్ కూడా మీరు ఫాలో అవ్వచ్చు. ఇక్కడ ఏ పేరు అయితే ఉందో అక్కడ కూడా అదే పేరు, ఇదే spelling, Srikanth C H. So let's start channeling.
అలాగే ఈ వీడియోలో మీరు సారీ ఈ యూట్యూబ్ ఛానల్లో మీరు ఏ వీడియో చూడాలనుకున్నా దయచేసి మొదటి ఫ్రేమ్ నుంచి చివరి ఫ్రేమ్ దాకా చూడండి. ఎందుకంటే నేను చెప్పేటువంటి ముఖ్యమైన విషయాలు ఎక్కడైనా ఉండొచ్చు, మొదట్లో కానీ మధ్యలో కానీ చివరిలో కానీ. సో నేను చెప్పేది, మాట్లాడేది, పాడేది, వాయించేది మొదటి నుంచి చివరి దాకా చూడండి, వినండి, క్షుణ్ణంగా గమనించండి. అలాగే మరి జాయిన్ అవడం అనే ప్రక్రియ ఐఫోన్లో కానీ మ్యాక్ సిస్టమ్ ద్వారా కానీ సరిగా అవ్వట్లేదని ఎంతోమంది చెప్తున్నారు. ఈరోజు కూడా చెప్పిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. మరి ఈ మధ్యనే ఒక వ్యక్తి చెప్పడం జరిగింది, ఆండ్రాయిడ్ ఫోన్లో చేసినా కూడా సరిగా అవ్వట్లేదు, కొంచెం ఎర్రర్ వస్తుందని చెప్పి. అందువల్ల ఇంకా మా వాళ్ళు అన్నారు ల్యాప్టాప్ ద్వారా కానీ డెస్క్టాప్ కంప్యూటర్ ద్వారా కానీ మీరు ప్రయత్నించి చూడండి. ఆండ్రాయిడ్ ఫోన్లోంచి అయిపోవాలి, లేదంటే ల్యాప్టాప్ ఆర్ డెస్క్టాప్. సరేనా? ఇప్పుడు మనం ఈ పాటలో మొత్తం అంతా నేను ప్లే చేసి చూపిస్తాను. అదే పల్లవి. తర్వాత మనకి సరే మొదటి సంగీతం, రెండో సంగీతం ఏం లేవు కదా. ఇప్పుడు చరణం. సరే గమకం సరిగా రాదు, మళ్ళీ చూద్దాం లైన్. అది ఆహా ఓకేనా. ఇప్పుడు రెండవ మూడో సంగీతం, సారీ అంతే. తర్వాత గిటార్. తర్వాత రెండో చరణంలో సంగతులు.
సారీ ఇక్కడ బాగాలేదు, పైన చూద్దాం. ఏ లాస్ట్ది అంతే. కార్డ్స్ కూడా చెప్పేసాను. మొత్తం కార్డ్స్ ఏంటి? G sharp minor, D sharp, అలాగే D sharp seventh, C sharp minor, D sharp fourth. ఈ ఐదు కార్డ్స్ ఉన్నాయి ఈ పాటలో. సో ఒక్క భాగంలోనే ఈ పాట పూర్తి చేయగలిగాం, చాలా సంతోషంగా ఉంది. ఇది వరుస సంఖ్య ప్రకారం చేశాను కాబట్టి తర్వాతి వీడియోలో ఉండే పాట ఖచ్చితంగా అధిక ప్రాధాన్యత వర్గంలో నుంచి ఉండబోతోంది. అది ఏ పాట నాకు తెలియదు, ఆ రోజే మా వాళ్ళు చెప్తారు. సో ఈ పాట చక్కగా ప్రాక్టీస్ చేసుకోండి, నేర్చుకోండి. మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.